తమ్ముడు, ఇప్పుడు బన్నీ murra మన దగ్గర ఉన్నాయి కదా, ఆ పాల కెపాసిటీ ఇంత నుంచి ఎంత ఉన్నాయి స్టార్టింగ్?
ఇప్పుడు మన తన 12 లీటర్స్ నుంచి 18 లీటర్స్ వరకు ఉన్నాయి.
18. ఓకే, మనకు పాల గ్యారంటీ కూడా 10 రోజులు ఇంటి దగ్గర కూడా గ్యారంటీ ఉంది.
10 రోజు ఇంటి వరకు కూడా గ్యారంటీ ఉంటుంది మీకు.
చెప్పు. వావ్, జాగ్రత్తగా అక్కడ చూసుకున్న తర్వాత ఎలాంటి దానం వేయాలి ఏంటని అన్నీ కూడా చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నా. ఇప్పుడు పాత రైతులకైతే చెప్పే అవసరం లేదు, వాళ్ళకి తెలుసు ఏ విధానంగా దాన పెట్టాలి, ఏ విధానంగా పిండాలి, వాళ్ళకి అన్నీ ఎరక.
ఓకే.
ఇప్పుడు ఏమైనా కొత్తగా ఈ ఫీల్డ్లో దిగిన వాళ్ళు ఉంటే భయపడతారు, అరే అన్నతో తీసుకుపోయిన తర్వాత ఇక నేను కొత్తగా పెడుతున్నా, ఏమైనా జరిగితే నాకు ఎవరు చెప్తారు, భయం ఉన్నారన్న చాలామంది. వాళ్ళకి మనం సపోర్ట్ ఇస్తున్నాం, వాళ్ళకి మంచిగా చూపించి ఇట్లా కాదు ఇట్లా చేయాలని వాళ్ళకి కూడా ముంగటి స్టెప్ వాళ్ళకి ఒకసారి రెండుసార్లు చెప్తే వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
మళ్ళీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ మెల్లగా మెల్లగా అయిపోతుంది, చేసుకుంటారు. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మేము దానికి నించుంటాం అన్న, నించొని మీకు అట్లా కాదు ఇట్లా సజెషన్స్
ఓకే. ఓకే, రైతులు ఓకే, వచ్చిన రైతులు కూడా మంచి సజెషన్స్ ఇచ్చి ఎట్లా చేసుకోవాలి ఏంటి అని చూసి డైరీ సక్సెస్గా రన్ చేయడానికి కూడా మీకు అన్ని కూడా సలహాలు అయితే ఇస్తున్నారు.
అన్నీ సక్సెస్గా ఇస్తాం.
ఓకే, ఇచ్చి కూడా చేస్తున్నారు. ఆ రేటు విషయం అయితే మనకి 1,20,000 నుంచి 1,60,000.
1,20,000 నుంచి 1,60,000 వరకు ఇవాళ దిగిన లోడ్స్లో ఉన్నాయి రేట్స్.
ఓకే, ఇప్పుడు మనం haryana కానీ గుజరాత్ నుంచి కానీ లోడ్ తీసుకొస్తున్నారు కదా దారిలో, ఎలాంటి దాన వాడతారు అప్పుడు? అంటే మన లారీలు దాన వాడరా?
డ్రై వాడతారన్న, దాన వాడరు.
Only dry.
Dry గడ్డి అయినా, సొప్ప అయినా, కుట్టి అయినా, పచ్చి గడ్డి అయినా డ్రైయే వాడతారు.
ఓకే, అంతే, ఓన్లీ అంతే.
4 రోజుల డ్రై వాడతారు. మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత దానా గిన్నె వేసి సెట్ చేసుకుంటారు బర్రెలని.
ఓకే, ఏమయ్యారు?
తవ్వల దానా అత్త అయ్యారు, గోధుమ పొట్టు ఒక సంచి 2 సంచీలు పెట్టుకొని వస్తారు, బర్రెలు తినడానికి దాని మీద వేసేస్తారు.
ఓకే.
బర్రెలు మంచిగా సంతోషంగా డ్రై తిని వస్తాయి. ఇక దానా తింటే బర్రెలు అలాగ అయిపోతాయి, ఇక్కడ వచ్చినాకనే దానా తింటాయి. ఇక
ఓకే, ఇప్పుడు నైట్ మొత్తం జర్నీ ఉంటుంది కాబట్టి ఉదయం ఆపేసి డ్రై వేసేస్తారు, ఫీడ్ వేసేసి తర్వాత మళ్ళీ బండి ఎక్కిచ్చేస్తారు.
డ్రై వేసేస్తారు, బండి ఎక్కిచ్చేస్తారు.
ఓకే, మనకైతే
బర్రెలకు ఒక 4-6 గంటలు కూర్చోబెట్టి రెస్ట్ ఇస్తారు. రెస్ట్ ఇచ్చినాక మళ్ళీ ఎక్కిస్తారు.
మళ్ళీ ఎక్కిస్తారు. ఓకే, అంటే ఎక్కడెక్కడ ఆపుతారు?
తోటలు ఉంటాడ, తోటలలో ఆగుతారు బర్రెలు.
అంటే మీకు సపరేట్ పాయింట్స్ ఉంటాయి, అందరూ పెద్ద పెద్ద పాయింట్స్ ఉంటాయి.
లేదా అందరికీ ఒక పెద్ద పెద్ద పాయింట్స్ ఉంటాయి ఆడ. బండి గుజరాత్ నుంచి వచ్చిన తర్వాత ఒక 3 స్టాప్స్ అట్లా ఉంటాయి, haryana నుంచి 4 స్టాప్స్ అట్లా ఉంటాయి.
ఓకే.
స్టాప్స్ ఉంటాయి, అక్కడ చూసుకొని మనం ఆపుకోవాలి. మన తావు మనం కట్టుకోవాలి. ఆడ కట్టుకొని చూసుకొని మంచిగా చూసుకొని ఇద్దరు వస్తారు.
అంతా మనకి అంటే ఎంతమంది వస్తారు? ఇద్దరు ముగ్గురు వస్తారా మన లారీతో పాటు? ఎట్లా ఇద్దరు వస్తారు? ఇద్దరు కూడా మంచిగా.
ఒక డ్రైవర్ అయితే అలాగే ఉంటుంది, కానీ ఇద్దరు మనుషులు చూసుకుంటూ వస్తారు జాగ్రత్తగా.
ఓకే ఓకే, గేదెలను చూసుకోవడానికి అయితే ఇద్దరు మనుషులు పెడతారు పక్కా.
ఇద్దరు మనుషులు వస్తారు పక్క
ఓకే, వాళ్ళకి మనకి ఏమన్నా మనం ఛార్జ్ ఏమన్నా ఇవ్వాలా?
ఇస్తుంది.
ఇస్తారా? ఓకే,
వాళ్ళకి వాళ్ళు వచ్చేటప్పుడు తోల పాలు అమ్ముకుంటారు, ఇక వాళ్ళది లెక్క అది.
వాళ్ళది లెక్క
ప్లస్ ఇంకొకటి మనము మంచిగా ఒక 8,000 9,000 ఎంత దూరం నుంచి వస్తుంది దాన్ని కిలోమీటర్స్ బట్టి ఇస్తారనమాట.
ఇచ్చేస్తారు. ఓకే, మంచిగా గేదెలు అయితే సేఫ్గా తీసుకొస్తారు.
గేదెలు సేఫ్గా తీసుకు వస్తారు, మనకు భయం అనేది ఉండదు దుడ్డలకి అయినా ఏమైనా కానీ.
ఓకే,
మనం ఉంటే మనం ఫోన్ మాట్లాడి మధ్యలో ఏ ఏ పొజిషన్లో ఉన్నాయి, ఏది ఎట్లా ఉందని మనం కనుక్కుంటాం.
చూసుకుంటారు. ఓకే
ప్లస్ ఇంకొకటి వాళ్ళు కూడా జాగ్రత్తగా తీసుకొస్తారు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, జాగ్రత్తగా తీసుకొస్తారు.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి ఇప్పుడు జున్నుపాల మీద ఉందన్న, డెలివరీ అయ్యి 2 డేస్ అవుతుంది.
జున్ను పాలు దూడ అదేనా? 2 డేస్ అవుతుంది జున్ను పాలు.
జర్నీలో డెలివరీ అయింది.
ఓకే, జర్నీలో డెలివరీ అయింది, 6-6 అవుతున్నాయి.
జున్నుపాలు దాని ఇప్పుడు 6-6 అవుతున్నాయి.
ఓకే
ఇది కూడా 16+ లీటర్స్ కెపాసిటీ ఇది.
ఓకే, మనకు మంచి పాలు కావాలంటే ఇంకొక 5-6 రోజులు వెయిట్ చేయాలా?
ఇంకా ఒక 4-5 రోజులు వెయిట్ చేయాలి ఖచ్చితంగా.
4-5 రోజులు. ఓకే,
మంచిగా పాలకు పూర్తిగా దిగుతుంది మొత్తం.
పాలకు పూర్తి అవుతుంది. ఓకే, ఇవన్నీ కూడా మనకు murra బ్రీడే, haryana గేదె.
అన్నీ haryana బ్రీడ్.
ఓకే, ఇటు సైడ్ అయితే బన్నీ ఉన్నాయి, ఇటు మొత్తం కూడా haryana.
ఇవి వచ్చేసి బన్నీ బ్రీడ్.
నేను చూపించే మొత్తం కూడా ఇప్పుడు haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలండి. వాటి దూడలు కూడా సేఫ్గా వచ్చాయి, మొత్తం అన్ని దూడలు వచ్చాయి.
అన్ని దూడలు ఉన్నాయన్న, అన్నీ సేఫ్ వచ్చాయి దూడలు.
ఎందుకంటే 6 డేస్ టైం తీసుకొని నిదానంగా తీసుకొస్తారు కాబట్టి సేఫ్గా వచ్చాయి. దూడలు కూడా చాలా సేఫ్గా వచ్చాయి. చూసుకోవచ్చు, వీటి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్నీ కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా సేల్కి ఉన్నాయి. ఇక్కడ రేమంత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. బన్నీ అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలండి. చూసుకోవచ్చు. 1,20,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా క్వాలిటీ దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ ఉన్నది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి డైరెక్ట్ కొనుగోలు చేయొచ్చు. వీడియో మీద నెంబర్ ఉంది. 2 పూటలు కాదు 4 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ.